నేను డిప్యూటీ సీఎం అని మర్చిపోయాను నేను ఈ రోజుని మీరు ఊహించుకోండి ఒక డిప్యూటీ సీఎంలా కత్తి పెట్టుకొని వస్తే ఎవరన్నా ఊరుకుంటారు చెప్పండి సినిమాల్లో కాబట్టి చెల్లిపోయింది కానీ ఇది మన ఖుషీలో ఈ కటానాని నేను ప్రాక్టీస్ చేసిన కటానా ఫీల్ చూసి నాకు ఇది కావాలి ఎలా చేద్దాం దీని చుట్టూ ఒక చక్కటి కథ సినిమాని మీకు రంజింప చేసేలా యాక్షన్ కట్ కానీ స్టైలైజింగ్ కానీ చాలా చాలా బాగా చేశారు అది అలాగే డిఓపి రవిచంద్రన్ గారు క్లాసిక్ విజువల్స్ తోటి మనోజ్ పరమహంస గారు వీడిద్దరూ చాలా బాగా వర్క్ చేశారు ఇంకొకళ్ళు సువి సువీ పాటినారు కదా మీరు ప్రియాంక అరుణ్ మోహన్ ఒక ఎయిటీస్లో ప్రియాంక చెప్పి తీసుకోండి ప్రియాంక గారు ఒక ఎయిటీస్లో ఉండే హీరోయిన్ ఒక వీళ్ళిద్దరి మధ్య అనుబంధం చాలా తక్కువసేపు ఉన్న సినిమాలో చాలా హృదయంగా ఉంటుంది మనకి ఇలాంటి జీవితం ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది అంత చక్కటి లవ్ స్టోరీ తీశాను తక్కువ నిడివిలో సుజతి దానిని వెల్ క్యాప్చర్డ్ బాయ్ రవికే చంద్రన్ సార్ ఆయన సినిమా సినిమా సెల్యులైట్ మీద ఈజ్ అ పోయట్ పోయిట్రీ అంత బ్యూటిఫుల్ విజువల్స్ సినిమా మీరందరూ నాకే తెలీదు ఒక సినిమా కోసం ఇంతమంది ఎదురు చూస్తారు నేను ఖుషి అప్పుడు చూసాను ఈ జోష్ అలాంటి జోష్ మళ్ళీ సినిమాలు వదిలేసి పాలిటిక్స్కి వెళ్ళిపోయిన తర్వాత మీరు నన్ను వదలలేదని నాకు అనిపిస్తుంది నాకెంత అరే మీరు కదా నాకు భవిష్యత్తు ఇచ్చింది ఈరోజు జనంతో కొట్లాడుతున్నాను పాలిటిక్స్లో కొట్లాడుతున్నాను మీరు ఇచ్చిన బలం కదా బట్ వెన్ ఇట్ కమ్స్ టు సినిమా ఆమె సినిమా బఫ్ సినిమా ప్రేమికుణ్ణి సినిమా తప్ప నాకు సినిమా చేసేటప్పుడు సినిమా తప్ప నాకు వేరే ఆలోచనలు